ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మన శాంతి నిలయంలో కి కొన్ని సామాన్లు అయితే తీసుకురావటం జరిగిందండి, వస్తువులు. ఆ వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే స్వామివారికి రెండవ కానుక వచ్చింది, ఆ కానుక గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇది ఇలా ఒక దుండల్లే తెచ్చానండి. స్వామివారికి ఏకాంత సేవలో ఇప్పుడు దాకా క్లాత్స్ అని అవన్నీ వేసి చేస్తూ ఉన్నాను. ఫస్ట్ సారి స్వామివారికి ఏకాంత సేవ కోసం ఈ విధంగా దుండైతే తెచ్చాను. అయితే ఇక్కడ తెచ్చగానే వేస్తే ఇలా హైట్ అయిపోయిందండి స్వామివారికి. అయితే నేనేం చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూడండి. నిన్న నైటు ఏకాంత సేవలో ఇలా వేసి ఊరికే అంటే శాంపుల్గా వేసి ఎలా ఉంటుందని చూస్తే హైట్ అయిపోయిందండి. దుండు అనేది హైట్ అయిపోయింది. హైట్ అవ్వకుండా ఒక పని చేశానండి. ఆ పనిని కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇదైతే కొనుక్కొచ్చాను. ఇది నిన్న తెనాలి వెళ్ళామండి. తెనాలి వెళ్తే విశాల్ మార్ట్ అని ఉంటుంది. ఆ విశాల్ మార్ట్లో అయితే ఇవి అయితే తీసుకున్నాను. ఇది ఇది నైంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. ఒకటే తీసుకున్నాను సింగిల్. ఈ విధంగా ఏకాంత సేవలో స్వామివారి కోసం అని తీసుకోవడం జరిగిందండి. నిన్న సాయంత్రం ఏకాంత సమయంలో ఈ విధంగా వేశాను. కాకపోతే చూసినట్లు మీకు హైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. తర్వాత విశాల్ మార్ట్లో నిన్న ఇంకోటి తీసుకున్నానండి. ఇది కూడా నైంటీ నైన్ రూపీసేనండి. చాటాను బ్రష్ వల్లే వచ్చింది. ఎందుకంటే స్వామివారిది మనం పీఠం వల్లే చేయించుకున్నాం కదండి. ఆ పీఠం మీద ఏమన్నా దులపాలి అంటే కనుక పెయింట్ బ్రష్ యూజ్ చేసి దులుపుతూ ఉంటాను. ఇక మీదట ఇలాంటి బ్రష్ ఉంటే చక్కగా బాగుంటుందిలే అని చెప్పి ఇలాంటి బ్రష్ అయితే తీసుకున్నాను. బ్రష్ను దానికి చాటల్లే వచ్చింది. అంటే చాట పక్కన పెట్టేసుకుని అది లాగేసుకునే విధంగా వచ్చింది. ఇలా కొన్ని వేస్ట్ పీసెస్ కూడా వచ్చినాయి, అవి తీసేసాను. ఈ విధంగా ఉందండి బ్రష్ను చాట రెండు కలిపి నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. చాలా బెస్ట్ అనిపించింది, తీసుకున్నాను. ఈ అయితే రెండు తీసుకున్నాను. అంతవరకు మా దగ్గర చిన్నది ఉండేదండి. చిన్నది ఏంటంటే చిన్న చిన్న పూజ రూమ్లో పనికొచ్చేదని అది తీసుకునేవాడిని. తర్వాత ఇది వస్తుంది కదండి, ఇది తీసుకున్నాను. అలాగే ఇలా వాటర్ నెట్టుకునేది కూడా ఎక్స్ట్రాగా ఇచ్చాడండి. అయితే దానికి పెట్టుకుని వాటర్ నెట్టుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ముందు వైపు పెట్టుకోవచ్చు, కావాలంటే వెనక వైపు పెట్టుకోవచ్చు. ఏంటంటే ఇంకా చెత్త స్మాల్ స్మాల్ పార్టికల్స్ ఉంటాయి కదండి, అవి కూడా వచ్చేలాగైతే ఈ ఈ మోడల్ అయితే ఇచ్చారు. నాకు బాగా నచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇదొకటి అదొకటి విశాల్ మార్ట్లో అయితే తీసుకోవటం జరిగిందండి ఈ రెండు కూడా. అలాగే స్వామివారికి వచ్చిన కానుకను చూడండి. ఇప్పుడు ఎవరైతే మొన్న ఊంజల్ సేవ కోసం ఉయ్యాలైతే చేయించారో వారే ఈ చెంబును కూడా కొనించారండి. అయితే నేను అంటే ఇది ఎలా కొనిచ్చారంటే కనుక రాముల వారి యొక్క పట్టాభిషేకం వీడియోలో మనం స్టీల్ బిందె పెట్టి కలశం చెంబు పెట్టి చేసాం కదండి, అది చూసి వారు ఇదైతే స్పాన్సర్ చేశారండి. ఇలా అయితే తీసుకోమన్నారు. అలా నేను ఇక్కడే రేపల్లోనే తీసుకున్నానండి. ఇక్కడ ఇదైతే తీసుకున్నాను. ఇంత ఉంది, కొంచెం ఈ విధంగా బ్యాలెన్స్ ఉండే. అంటే అది నేను అన్నాను స్ట్రైట్ చేయమంటే వాడు అన్నాడు స్ట్రైట్ చేయకూడదండి, స్ట్రైట్ చేయటం వల్ల ఏంటంటే నీళ్ళు అక్కడే నిలబడిపోతాయి, అందుకని చెప్పి ఇలానే ఉంచాలని చెప్పి ఇలానే చేశారండి. కాకపోతే మనం బియ్యంలో పెడతాం కాబట్టి, కలిసిన చెంబు బియ్యంలో పెడతాం కాబట్టి పెద్ద బ్యాలెన్స్ బ్యాలెన్సింగ్ సరిపోతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా లోపల కూడా ఈ విధంగా గోల్డ్ కోటింగ్ ఇల్లే ఇచ్చాడు, కానీ అది గోల్డ్ కోటింగ్ కాదండి. తర్వాత తర్వాత ఇత్తడిలాగా మారిపోతుంది. ఈ విధంగా తీసుకోవటం జరిగిందండి ఈ చెంబు అనేది. వీటితో పాటు అక్కడ నాకు ఒకటి బాగా నచ్చి ఇది కూడా తీసుకున్నానండి. ఇది కమండలం అంటారండి. ఈ కమండలాన్ని కూడా ఎందుకంటే స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తాం కదండి ఈ చిన్న విగ్రహాలకి, భోగ శ్రీనివాస స్వామివారికి మరియు మహాదేవుడికి ఇద్దరికి కూడా అభిషేకం చేస్తాం కదండి. ఆ సమయంలో చక్కగా ఇలాంటివి తీసుకుని స్లోగా పోస్తే ఆ మంత్రాలు చదివినంతసేపు కూడా చక్కగా వాటి దారాపాత్రతో నీళ్లు పోస్తే ఎంత బాగుంటుందో కదండి. అందుకని ఇదైతే తీసుకున్నాను, చాలా బాగుంది, నచ్చి అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఇదొకటి అదొకటి తీసుకున్నాను. బాగుందండి ఇది. ఇది కూడా చాలా మందం వచ్చి బాగుందండి. కొంచెం ఒక ఒక అర లీటర్ అర లీటర్ అంటున్నానండి, ఒక ట్వంటీ రూపీస్ థమ్స్అప్ ఎంత ఉంటుందో అంత వాటర్ అయితే పడతాయండి దీంట్లో. అదైతే చెంబులో అయితే రెండు లీటర్ల వరకు నీళ్లు పడతాయని చెప్పారండి వారు. ఈ విధంగా తీసేటప్పుడు అది అంటే మాకు వాటర్ సాల్ట్ వాటర్ అండి, దానివల్ల అది కొంచెం అట్లా ఇరిగిపోయింది. అది కూడా తీసేసాను పక్కది కూడా, ఎందుకంటే మామూలు చెంబుల్లో యూస్ చేసుకోవచ్చు కానీ ఎట్లా అయినా పనికి వస్తుంది కదా, అందుకని ఒకటి ఊడిపోయింది, ఎందుకు ఇంకోటి కూడా ఎందుకులే అని చెప్పి రెండోది కూడా ఊడదీశాను. తర్వాత ఇది సహస్రధారా పాత్ర అంటారు చూడండి, అవి చిన్నది చేయించుకున్నానండి. చేశాను నేనే, చేయించుకున్నాను కూడా కాదు, నేనే చేశాను. ఇత్తడి పళ్ళెం తెచ్చి వాటికి హండ్రెడ్ వచ్చేలాగా హోల్స్ అయితే కొట్టానండి. ఈ విధంగా మేకు తీసుకుని సన్న మేకు తీసుకుని అలా టక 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 కొట్టేసేస్తే అవి ఒక వంద వంద నూట ఎనిమిది ఉంటాయండి హోల్స్. కరెక్ట్గా లెక్కేసి పెట్టాను అప్పుడు. ఆ తర్వాత ఇక్కడ సెంటర్లో సైడ్లో కూడా చూసారా ఒకటి హోల్ వెళ్ళే పెట్టాను. అది ఎందుకు పెట్టానంటే కనుక వాటర్ ఎప్పుడైనా దాంట్లో స్ట్రక్ అయిపోతే లైట్ సైడ్ నుండి పోయే విధంగా అది కూడా పెట్టానండి. అయితే ఇంకా చుట్టూరు కూడా కొట్టచ్చు, కానీ విగ్రహం మనం మనం పెట్టే విగ్రహం అక్కడే ఉంది కాబట్టి అంత సైజే ఉంది కాబట్టి అదే కట్టాను. తర్వాత ఇగోండి ఎప్పుడైనా కలిసి పెట్టుకోవాలన్నప్పుడు ఇలా రెండు కలిపి పెట్టుకునే విధంగా కూడా తయారు చేశాను. ఈ విధంగా అభిషేకాలకు వాటికి పనికొస్తాయని చెప్పి ఇవి రెండు కూడా తయారు చేయడం జరిగింది, అదే తెప్పించుకోవడం జరిగింది. ఇవి అది కూడా అందుకే తయారు చేయించానండి అభిషేకం కోసం. ప్రత్యేకంగా అభిషేకాలు చేసినప్పుడు సహస్రధార పాత్రతో అభిషేకం చేస్తాం కదా, వాటి కోసం అది తయారు చేశాను. ఇవండి ఈ రెండు కూడా స్వామివారికి వచ్చిన కానుకలేనండి. ఆ తర్వాత స్వామివారికి ఇప్పుడు ఇందాక దుండు చూపించానండి, ఆ దుండుకు కూడా నేను ఏం చేశానంటే హోల్స్ హోల్సేల్ వేసి తాళ్ళు అయితే థ్రెడ్స్ అయితే కట్టేసేసానండి. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. ఈ విధంగా ఈ రెండు కూడా వారు పంపించారు.
వాటి మనీతో ఇదైతే కొన్నానండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎప్పటి నుండో ఇత్తడి ఇత్తడి బింది ఉంటే బాగుండు బాగుండు అనుకున్నాను. ఆ టైం వచ్చి అలా కుదిరింది. ఇక్కడ చూసినట్లయితే ఇగోండి చెంబు ఈ విధంగా రెండు హోల్స్లో నుండి తీసేసినా కూడా చాలా బాగుందండి. ఇంకా లుక్ వచ్చిందేమో అనిపిస్తుంది. కమండలం వల్లే ఉన్నా ఇట్లానే బాగుందేమో అని అనిపించింది. బాగుంది కదండి ఇదండి. తర్వాత ఇదిగోండి దుండుకి ఉంది కదా, ఇది హోల్సేల్లో వేసి కొంచెం డిజైన్ వచ్చేలాగా వేసానండి. మీరు కూడా చూడండి. ఇటు మనం ఎల్లో కలర్ వైపే వాడతాం కదండి, స్మైలీ ఫేస్ వైపు స్వామివారిని పెట్టను కాబట్టి అటే తాళ్ళు బయటకు వచ్చేలాగా అయితే కట్టానండి. ఫస్ట్ ప్రస్తుతానికి ఫస్ట్ ఇట్లా వేసానండి, తెలియక ఆ టాకాలు బయటకు వచ్చేలాగా వచ్చినాయి అని మళ్ళీ తీసేసి మళ్ళీ ఆ ఎల్లో కలర్ వైపు టాకాలు వచ్చి వెనక వైపు కట్టుకునే విధంగా చేశానండి. తర్వాత ఆ తర్వాత కూడా చూడండి, ఇది కూడా మీకు చూపిస్తాను, ఈ వీడియోలో చూపిస్తున్న తర్వాత ఎలా ఉందనేది చూడండి. ఈ విధంగా కుట్టానండి, రెండు వైపులా కుడితే చక్కగా బాగుంది అనిపించింది. ఆ మొత్తం ఆరో ఏడో వేసానండి టాకాలు. వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇది చూసారా, ఇలా లాగి అక్కడ థ్రెడ్ అయితే వేసాను. ఫస్ట్ ఈ విధంగా చుట్టూరు కూడా థ్రెడ్స్ వేసిన తర్వాత కొంచెం హైట్ తగ్గింది, అలాగే చాలా నీట్గా అనిపించింది అండి. దుండల్లే ఉంది చూడటానికి కూడా. ఈ వీటి మీద స్వామివారు ప్రతిరోజు నైటు పవలింపు సేవలో వేంచేసి మనకి దర్శనాన్ని ఇవ్వబోతున్నారు. ఇదండి, ఇవన్నీ కూడా తెప్పించడం జరిగింది. మీకు ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి. కొన్ని వెనకాల చూసారా టాకాలు, ఇవి కిందకు వచ్చేస్తాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. దీని మీద ఏంటంటే వెల్వెట్ క్లాత్ వేద్దాం అనుకుంటున్నాను. వెల్వెట్ క్లాత్ వేసేసి స్వామివారిని ఏకాంత సేవలో ప్రతినిత్యము ప్రతిరోజు కూడా చేసే విధంగా తయారు చేయబోతున్నానండి. ఈ విధంగా చూసినట్లయితే ఇదండి స్వామివారి కోసం వచ్చిన కానుకలు. అలాగే నేను తయారు నేను తెప్పించినవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. అది యూజ్ అయ్యాయా కాదా కూడా చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఇవన్నీ కూడా అవన్నీ కూడా నేను తెప్పించడం అలాగే కొన్ని తయారు చేయడం జరిగింది. ఈ దుండు కూడా చాలా బాగుంది. అంటే నాలుగు పలకలది కూడా ఉందండి నైంటీ నైన్. కాకపోతే అది మెత్తగా లేదండి, అందుకని అది తీసుకోకుండా ఇదే తీసుకున్నాను. ఇదైతే కొంచెం స్మార్ట్ అంటే మెత్తగాను స్మూత్గా ఉంది కాబట్టి నేను ఇదే తీసుకున్నానండి. ఈసారి ఎప్పుడైనా తిరునాళ్ళలో చూసినప్పుడు నాలుగు పలకల దుండ్లు కూడా ఉంటాయండి, అవి చూడాలి ఈసారి స్వామివారి కోసం. మెత్తగా ఉండే విధంగా అయితే స్వామివారికి రేత్రిపూట బాగుంటుంది కాబట్టి ఇదైతే తీసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి అన్నీ చూసేసంటే ఏమేమి కొన్నాను ఏంటి అనేది ఒకసారి మామూలుగా అక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇవన్నీ కూడా మనం శాంతి నిలయంలో కోసం తెప్పించినవన్నీ ఇంకా తెప్పించాల్సినవి ఉన్నాయి. ఆ స్వామి ఒక్కోటి ఒక్కోటి ఆయనే సమకూర్చుకుంటారండి. ఆ సమయం వచ్చినప్పుడు అవన్నీ అటువంటి అవే వస్తాయని నేను నమ్ముతూ ఉంటాను. అవి ఎలా అయినా స్వామివారు తెప్పించుకుంటూ ఉంటారు. ఇవేంటి ఇవన్నీ కూడా తెప్పించుకోవడం జరిగింది. మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.
మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.